క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు ఈ ఎనిమిదవ దినము కొరకై మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ ఉదయకాలపు ధ్యానము నిమిత్తమై దేవుని మాటల్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనములను చదువుకుందాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బ్రతిమాల కొనుచున్నాము. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మరొకసారి నీకు కృతజ్ఞతలు. ఈ ఉదయకాలమున మీ స్వరం వినగోరి ఉండగా మీరే మాతో మాట్లాడుము. అల్పుని అయోగ్యుని ప్రభువా, మీ శిలువ చాటున మరుగుపరచి మీరే మాతో మాట్లాడి మహిమను పొందుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మీ అందరికీ శుభములు. ఈ లెంటు కాలంలో మనము క్రీస్తు సారూప్యతలోనికి రాగలగటానికి దేవుడు మనకు అనుగ్రహించుచున్న ఈ వాక్య ధ్యానములన్నిటి కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. దేవుడు అల్టిమేట్గా మన జీవితంలో ఏమి ఆశిస్తున్నాడు అంటే రూపాంతర అనుభవము. You need to transform your life. ఎందుకంటే రూపాంతరము చెందకుండా మనం ఉన్నటువంటి పాపపు స్థితిలో దేవుణ్ణి మనం ఎప్పుడు సంతోషపరచలేము. మనందరికీ తెలుసు, గొంగలి పురుగు ఉంది. ఆ గొంగలి పురుగును చూచినప్పుడు అందరూ దాన్ని అసహించుకుంటారు. ఎవరు దాన్ని ప్రేమగా దగ్గరకు తీసుకోరు, దాంతో ఆడుకోవాలని ఎవరు చూడరు. కారణం ఏంటంటే దానికి ఉన్నటువంటి రూపు, లేకపోతే దానికి ఉన్నటువంటి ఆ ఆకారం ఏదైతే ఉందో, ఆ గుణాలు ఏమైతే ఉన్నాయో అవి మనిషికి జుగుప్సను కలిగిస్తాయి. అందుకే దాన్ని ఎవరు ఆశపడరు, ఇష్టపడరు. కానీ అదే సీతాకోక చిలుకగా మారినప్పుడు ఆ గొంగలి పురుగు రూపాంతరం చెంది అందమైన సీతాకోక చిలుకగా అది పరిణితి చెందినప్పుడు దాని కొరకై అందరూ కూడా ప్రయాసపడతారు. దాన్ని కావాలా పొందుకోవాలని, ఆ సీతాకోక చిలుకను చేతిలోకి తీసుకోవాలని, దాంతో ఆడుకోవాలని.
నిజం. అందుకే పాపపు జీవితం ఎప్పుడు కూడా దేవునికి ఇష్టమైనది కాదు, దేవుని ఎప్పుడు సంతోషపెట్టదు. నీ పాపపు జీవితము ఎవరిని కూడా దేవుని సన్నిధికి నడిపించదు. అందుకే నీ మనసు మారి రూపాంతరము పొందాలి. అలా రూపాంతరము పొందాలి అంటే దేవుని మాట ఏం చెప్తుందంటే, మీ శరీరములను ఆయనకు సజీవ యాగముగా సమర్పించుకోండి. You need to surrender your life as a living sacrifice to God. నీ జీవితము దేవునికి సజీవ యాగముగా సమర్పించబడి ఉందా? ఎందుకంటే ఎవరైతే దేవునికి తమ జీవితాలు సజీవ యాగముగా సమర్పిస్తారో, ప్రభువా ఇక నేను కాదు నీవే నా యందు జీవించు అంటూ క్రీస్తును తమ జీవితాల ద్వారా ఎవరైతే ఘనపరుస్తారో వారు నిజంగా రూపాంతరము పొందినటువంటి వారు. రూపాంతర జీవితం పొందారు లేదా వీరు రూపాంతర జీవితమును కలిగి ఉన్నారు అనడానికి నిదర్శనము వారి యొక్క జీవితాల్లో కొన్ని గుణలక్షణాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు నేను మీ ముందు ఉంచాలని ఇష్టపడుతున్నాను. మొదటగా గమనించినట్లయితే వారు పరిశుద్ధ జీవితమును కలిగి జీవించడి వారు. వారు తమ జీవితమును పరిశుద్ధంగా ఉంచుకోవాలని వారు ఎల్లప్పుడూ ఆశపడేవారుగా ఉంటున్నారు. అందుకే పౌలు భక్తుడు కొలసి సంఘానికి వ్రాస్తూ అంటున్నాడు చూడండి, మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన బిడ్డలుగా మనం ఎలా ఉండాలంట? ఏర్పరచబడిన వారు పరిశుద్ధులుగా ఉండాలి. ఈరోజు నా జీవితము పరిశుద్ధమైనదిగా ఉందా? పరిశుద్ధమైనగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అలా మన జీవితాన్ని పరిశుద్ధంగా ఉంచుకుందామా? పైకి పరిశుద్ధంగా ఉంటే సరిపోదు. పైకి పరిశుద్ధంగా ఉండడానికి మనం ఏమేం చేయాలన్నీ తెలుసు. కానీ దేవునికి కావాల్సింది అంతరంగము పరిశుద్ధంగా. నీ హృదయము పరిశుద్ధంగా ఉంచుకో. ఎందుకంటే నీ హృదయమే అనేకమైన పాపములు ప్రేరేపించబడడానికి కారణం. హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో ద్వేషము, కలహము, అసూయ ఇవి నువ్వు కలిగి ఉన్నావంటే నీ జీవితము, నీ క్రియలు కూడా అలాగే ఉంటాయి. అందుకే పరిశుద్ధంగా ఉండాలంటే శరీరము కాదు కావాల్సింది, ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి.
రెండవది అంటున్నాడు, రూపాంతర జీవితం యొక్క రెండవ లక్షణం ఏంటంటే క్షమాపణ జీవితమును కలిగి ఉంటారు. Not only ho be holy, వాళ్ళు ఎలా ఉంటారంటే even their lives are a model for Christ, అంటే క్రీస్తు మాదిరి. ఆయన మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు ఒకరినొకరు క్షమించండి అంటుంది దేవుని వాక్యంలో రాయబడి చూడండి, పదమూడవ వచనంలో, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభు మిమ్మల్ని క్షమించినలాగున మీరును క్షమించండి. యేసు ప్రభువారు తన జీవితంలో ఎప్పుడు కూడా పాపిని ఆయన ద్వేషించలేదు, పాపిని ఆయన ఎప్పుడు దూరంగా ఉంచలేదు. ఆయన చేసిందంతా ఏంటంటే పాపిని ప్రేమించాడు. పాపమును ద్వేషించాడే కానీ పాపిని ప్రేమించాడు. ఈరోజు మనము మనకు ద్రోహం చేసిన వారిని, మన మనకు హాని కలిగించిన వారిని, మనల్ని ఇబ్బందులు పాలు చేసిన వారిని, మనల్ని దూషించిన వారిని మనం క్షమించగలుగుతున్నామా? నువ్వు క్షమించగలిగితే నిజంగా అది ఎంతో గొప్ప విషయం, గొప్ప విషయం. దేవుని పిల్లలు రూపాంతర జీవితం కలిగినటువంటి వారు, వారు చేయగలిగింది ఏంటంటే క్షమాపణ అన్నది కలిగి ఉంటారు. మనందరికీ తెలుసు, రెండు వేల సంవత్సరంలో గ్రాహం స్టైన్స్ని మనము ఆ ఒరిస్సా ప్రాంతంలో ఆయనను ఆయన కుమారుని పెట్రోల్ పోసి కాల్చి చంపేశారు. దారాసింగ్ ఆయన అనుచరులు. కోర్టులో ట్రయల్ రన్ జరుగుతుంది. ఆ కోర్టులో ఆ గ్లాడిస్ అమ్మగారు ఉన్నారు, స్టెయిన్ గారి భార్య. జడ్జి గారు అన్నారు, అమ్మ నీ కుమారుని నీ కుమారులను నీ భర్తను మేము తిరిగి తేలేం, నువ్వేం చేయమంటావు చెప్పు, నిన్ను చం మీ భర్తను చంపిన ఈ వ్యక్తులకు ఎటువంటి శిక్ష వేయాలి? ఆవిడ ఒకే ఒక మాట అనింది, ఏంటంటే నా ప్రభు నన్ను క్షమించినలాగా నేను కూడా వారిని క్షమిస్తున్నాను. చెప్పగలమా మనం ఈ మాట? నిజంగా క్రీస్తు సారూప్యతలకు వచ్చిన వారు మాత్రమే ఈ మాటను చెప్పగలరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే గమనించినట్లయితే రూపాంతర జీవితము కలిగినటువంటి వారు వాక్యానుసారమైన మనస్సును కలిగి ఉంటారు. They will give priority to the word of God rather than the worldly things. అనగా లోకమిచ్చడి సుఖభోగముల కంటే దేవుని వాక్యమునకు ప్రాధాన్యమిస్తారు. అందుకే ఇక్కడ గమనించండి, కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో అంటున్నాడు, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీ హృదయములలో సమృద్ధిగా నివసింపనీయండి. దేవుని వాక్యము మన హృదయాల్లో సమృద్ధిగా ఉందా?
అలా మనం ఉంచుకున్నామా? మనం పరిశీలన చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. రూపాంతర జీవితం క్రీస్తుకు అంగీకృతమైనది. ఈ లెంటు కాలంలో మనం క్రీస్తు సిలువ చెంత రూపాంతరము అనుభవంలోనికి నడిపించబడినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడే తన కృపా సహాయం మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మరొకసారి నీకు వందనాలు. ఈ ఉదయకాలాన రూపాంతర అనుభవం యొక్క విశిష్టత ఏంటో మాకు బోధపరిచారు. క్రీస్తు పిల్లలంగా రూపాంతర అనుభవం కలిగి ఉండాలని మీరు మాకు బోధించారు. నీకే వందనాలు స్వామి. మరొకమారు ఈ నలభై దినములు శ్రమల కాలంలో ఎవరైతే ప్రభువా మీ సన్నిధిని ఆశ్రయిస్తున్నారో, మీ వైపు చూస్తున్నారో వారిని సిలువ సారూప్యతలోనికి మీరే నడిపించండి. క్రీస్తు మనస్సును కలిగి ఉండినట్లుగా మాకు బోధించండి. వాక్యం విన్న ప్రతి వారు కూడా దినదినము మీ సారూప్యతలోనికి రాగలగటానికి, రూపాంతరం చెందటానికి కృప ప్రసాదించమని ఈ వాక్యము వింటున్నటువంటి మా బిడ్డలందరినీ కూడా మీరే దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.